హాయ్ అండి, promo ఇప్పుడే చూస్తాను, చాలా బాగుంది promo అయితే. సో ఈరోజు ఎవరు ఎలిమినేట్ అయిపోతున్నారంటే దివ్య అండ్ గౌరవ్లో ఖచ్చితంగా ఎక్కువ హై ఛాన్సెస్ ఉన్నాయంటే దివ్యకు ఉన్నాయండి. దివ్యకి చాలా లీస్ట్ ఓటింగ్ జరుగుతుందన్నమాట. సో మేబీ వెళ్ళిపోతే మాత్రం దివ్య వెళ్ళిపోతుంది. సో బిగ్ బాస్ అయితే మళ్ళీ ఆఫర్ ఇస్తారనమాట, బంపర్ ఆఫర్ ఇస్తారు ఇమాన్యుల్ వాళ్ళకి. ప్రజలైన ఇమాన్యుయల్, భరణి అండ్ గౌరవ్ వీళ్ళందరికీ ఒక మంచి బంపర్ ఆఫర్ ఇస్తారు. ఏంటి అంటే వాళ్ళకు ఫుడ్ లగ్జరీ బడ్జెట్ అనేది ఇస్తారనమాట, ఫుడ్ ఫుడ్కి సంబంధించింది. సో వీళ్ళు ఎలా గెలుచుకోవాలి ఏంటంటే ఒక ఫన్నీ టాస్క్ అయితే పెడతారనమాట. ఆ ఫన్నీ టాస్క్ వచ్చేసి cricket అనమాట. ఆ cricket ఆడి ఒక్కొక్క బాల్ ఏ దానికైతే తగులుతుందో అది వాళ్ళ సొంతం అనమాట. సో చాలా బాగా ఆడతారనమాట ఇమాన్యుయల్, భరణి గారు, గౌరవ్, నిఖిల్. సో మొత్తానికైతే వీళ్ళకైతే ఫుడ్ వచ్చేసింది అనమాట. సో నాకు నేను కూడా అనుకున్నాను బిగ్ బాస్ లాస్ట్లో ఏదో ట్విస్ట్ ఇస్తాడు ఖచ్చితంగా, వీళ్ళు వీళ్ళకంటూ ఏదో ఒకటి ఇస్తాడు ఖచ్చితంగా అనుకున్నాను. వీళ్ళకి కూడా ఫుడ్ ఇస్తుండనమాట, లగ్జరీ బడ్జెట్ అనేది ఇస్తుండనమాట. ఓన్లీ we ప్రజలైన వీళ్ళకు మాత్రమే అనమాట, మిగతా వాళ్ళకు ఉండదు. ఎందుకంటే రాజు అయిన రీతు వీళ్ళందరూ తిన్నారు కాబట్టి వీళ్ళకు ఉండదు. సో మొత్తానికి చాలా ఫన్నీగా ఉంటుందండి గేమ్ అయితే. మటన్ ఇవన్నీ అన్ని లీస్ట్లో ఉంటాయి అన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది అసలు. ఇంకోటి నిన్న చైల్డ్హుడ్ మెమొరీస్ గుర్తు చేసుకున్నప్పుడు నాకు ఎక్కువ బాగా నచ్చింది ఇమాన్యుయల్ది, కళ్యాణ్ది బాగా అనిపించింది. కళ్యాణ్ది ఏంటంటే ప్రతి ఒక్క సామాన్యుని ఇంట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు ఇలా కళ్యాణ్ లెక్క ప్రతి ఒక్కరు బాధపడుతూ ఉంటారనమాట. వాళ్ళ డాడీకి దూరం అయ్యి, అంటే వాళ్ళ పేరెంట్స్కి దూరం అయ్యి హాస్టల్ చదువులు చదువుతూ వాళ్ళ ఫ్యామిలీ గురించి చూసుకోవడం. ఏడిపించేశాడు భయ్య, మస్తు ఏడిపించాడు అంతే. సో తనలో ఉన్న ఎమోషన్స్ అన్నీ ఒకేసారి బయట పెట్టినట్టు అనిపించింది. ఇంకోటి ఇమాన్యుల్ కూడా వాళ్ళ బ్రదర్ గురించి చెప్పి చెప్తుంటే అయితే నాకు కళ్ళలోకి నీళ్ళు వచ్చినాయి అనమాట. ఎవరికైనా ప్రతి ఒక్కరికి అలాంటి బ్రదర్ ఉంటే బాగుండు అనిపించింది. చాలా బాగా అనిపించింది వాళ్ళిద్దరు స్టోరీస్ విన్నప్పుడైతే. మిగతా వాళ్ళ స్టోరీస్ విన్నప్పుడు కూడా బాగా అనిపించింది, మిగతా వాళ్ళ స్టోరీస్ విన్నప్పుడు కూడా బాగా అనిపించింది. బట్ ఎక్కువ ఎమోషనల్గా అనిపించింది మాత్రం వీళ్ళిద్దరిది. ఎందుకంటే అట్లా ప్రతిసారి ఇమాన్యుల్ ఎమోషనల్గా చాలా బాగా చెప్తానమాట, ఏదైనా సరే తన జెన్యున్గా చెప్తాడనమాట. ఫస్ట్ టైం ఒక స్టోరీ చెప్పినప్పుడు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ గురించి చెప్పినప్పుడు కూడా చాలా ఎమోషనల్ అయిపోయింది అనమాట. దానికి కూడా అంతే కనెక్ట్ అయినాము. దాని లేకనే మళ్ళీ ఈ స్టోరీ చెప్పినప్పుడు కూడా ఇది కూడా అంతే. సో ప్రతిసారి ఇమాన్యుల్ ఏడిపించేస్తుండ అనుకో చెప్పవచ్చు, ఎందుకంటే తనలో ఉన్న ఫీలింగ్ని ఎంత జెన్యున్గా చెప్తున్నట్టు అంత జెన్యున్గా అనిపించింది. ఇంకోటి కళ్యాణ్ కూడా అంతే. ఇంకా యాజ్ యూజువల్ తనుజ కూడా బాగా చెప్పింది వాళ్ళ మమ్మీ గురించి. కాకపోతే ఒకటంటే ఏంటంటే యాక్టర్స్ ఎక్కడున్నా హ్యాపీగా వాళ్ళు అలవాటు అవుతుంది కాబట్టి, వాళ్ళకు ఉండడం, పేరెంట్స్తోని దూరం ఉండడం అలవాటు అవుతుంది కాబట్టి వాళ్ళు కొంచెం మేనేజ్ చేయగలుగుతారు. వాళ్ళ ఎమోషనల్ని కంట్రోల్లో పెట్టుకోవడము వాళ్ళు ఉండగలుగుతారు. బట్ మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మనము ఎట్లుంటామంటే ఒక్కసారి ఒక బాండింగ్ గురించి బయట చెప్పుకోకున్నా కానీ ఎంతో ఎమోషనల్ అయిపోతాం. మన పేరెంట్స్ గురించి మస్తు బాధపడుతుంటాం, మస్తు ఆలోచిస్తుంటాం. ఇంకోటి మన పేరెంట్స్ కూడా మన గురించి అంత ఆలోచిస్తుంటారు. అంతగానం అంటే వాళ్ళు ఎలా ఉంటారో ఏంటో, మా అమ్మ నాన్నలు ఎంత కని పెంచి ఇంత చేసారు, వాళ్ళకు ఈ ఫుడ్ లేదు సరిగ్గా, అది లేదు, మనం ఎలా చూసుకోవాలి అలా చూసుకోవాలని చెప్పి బాగా ఆలోచిస్తాం. మన మనలో ఉన్న కొన్ని ఆశల్ని చంపుకొని మరి మనం బతుకుతాం కదా. సో కళ్యాణ్ స్టోరీ విన్నప్పుడైతే నాకు అదే అనిపించింది. ప్రతి ఒక్కరూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరూ వాళ్ళ పేరెంట్స్ని చాలా బాగా చూసుకోవాలని, చాలా వాళ్ళతో చాలా టైం స్పెండ్ చేయాలని, వా పేరెంట్స్తోనే ఎక్కువ ఉండాలని, వాళ్ళతోని అన్నీ షేర్ చేసుకోవాలని ఉంటుంది. సో అట్లా చాలా బాగా అనిపించింది అనమాట కళ్యాణ్ స్టోరీ విన్నప్పుడైతే. నిజంగా ప్రతి ఒక్క అబ్బాయి ఇలా ఉంటాడేమో, వీళ్ళు ఇన్ని గణం ఎమోషన్స్ దాచుకొని ఇట్లా వాళ్ళ ఫ్యామిలీ కోసం ఇంత సఫర్ అవుతాడేమో అని చెప్పి అనిపించింది. సో నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. సో మీకు కళ్యాణ్ స్టోరీ విన్నప్పుడు మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.